Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభువు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నాని కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు కనుక మనం చదువుకున్నట్లయితే, నిమిషం మాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను, మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదునని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. హల్లెలూయా. దేవాది దేవుడు పరిశుద్ధుడు, ఎంత ప్రేమ ఉందో ఆయన కనపరుస్తూ ఆయన మనల్ని బలపరుస్తూ ఉన్నాడండి. ఏమని బలపరుస్తున్నాడంటే, నిమిషం మాత్రమే నేను నీకు విముఖుడుగా ఉన్నాను, నేను మహోద్రేకము కలిగి నిమిషం మాత్రమే నీ మీద నేను కోపం చూపించాను, అయితే నిత్యమైనటువంటి కృపతో నేను నిన్ను సమకూరుస్తాను, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం నేను చూపిస్తాను, గొప్ప వాత్సల్యంతో నేను నిన్ను మరల సమకూరుస్తాను అంటున్నాడు. చూసారా, నిమిషం మాత్రమేనంట ఆయన మన ఎడలు చూపించింది కోపం. గొప్ప వాత్సల్యంతో నిత్యమైన కృపతో మన ఎడల ఆయన ప్రేమని వెల్లడిపరుస్తూ ఉన్నాడండి. ఆ నిమిషం మాత్రం కోపం కూడా మనం సరిచేయబడ్డానికే, మనం క్రమపరచబడ్డానికే అని తెలుసుకునే వారంగా ఉండాలి. అయితే కొంత మన దృష్టిలో కొంత సమయం పట్ట పట్టచ్చు, కానీ ఆయన దృష్టిలో అది ఒక నిమిషం మాత్రమే. అయితే కొంతమంది తొందరపడి ఇంతకాలం ఈ శ్రమ ఏంటి, ఇంతకాలం ఈ యొక్క బలహీనత ఏంటి, ఇంతకాలం ఈ యొక్క ఆర్థిక పరిస్థితులు ఏంటి అని ఇలాగ రకరకాలుగా మరి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకు ఆయన నాకు విముఖుడుగా ఉన్నాడు, నాకెందుకు మొహం తిప్పుకొని ఉన్నాడు, నేనంటే ప్రేమ లేదా అని కొన్నిసార్లు మరి చిన్న పిల్లలు ఆ తల్లిదండ్రుల యొక్క ప్రేమ పూర్తి అవగాహన లేని పిల్లలు ఏంటో ఏం చేస్తుంటారంటే, మరి తల్లి తండ్రి కొట్టారని కొంతమంది వారి గృహం విడిచిపెట్టేసి వెళ్ళిపోవడం, ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకోసం అంటే తల్లి తండ్రి నన్ను కొట్టారు, అందుకోసమే నేను ఇంట్లో నుంచి వచ్చేసానని కొంత పిల్ల కొంతమంది పిల్లలు ఆ వెళ్ళిపోవడం కొన్ని వార్తలు మనం చూస్తూ ఉంటాం. అయితే నిజంగా ఆ తల్లిదండ్రులు ఆ కుమారుని కుమార్తెని కోపంతో ఏమన్నా మంద ప్రేమ లేని వానిగా ఏమన్నా మందలిచ్చారంటే కాదు. కోపం చూపించినప్పటికీ కూడా ఆ కోపం వెనకమాల వారి ప్రేమ ఉంది. ఆ యొక్క కుమారుడు కానీ లేదా కుమార్తె సరిచేయబడాలని ఏ విషయంలో వాళ్ళు అవిధేయులుగా ఉన్నారో, అతిక్రమంలో ఉన్నారో ఆ విషయంలో వారు సరిచేయబడి వాళ్ళు వాళ్ళు మేలు పొందుకోవాలని వాళ్ళు ఏం చేస్తుంటారంటే మందలిస్తూ ఉంటారండి. తల్లి తండ్రి ఎంత ప్రేమ ఆ బిడలేడ చూపిస్తుంటారండి. ఎప్పుడు కోపడతారు?
ఎవరైనా ఆ కోపం కూడా బయట వారు ఎవరైనా చూపిస్తే కూడా ఇష్టపడరు. ఎందుకోసమంటే మా బిడ్డలు కదా, మేమే వారిని కోపడతాం, వారు ఎంతైనా కోపడతారు. ఎందుకోసమంటే కోపంలో ప్రేమ ఉంది. అదే బయట వారు కానీ ఇరుగు పొరుగు వారు ఎవరైనా బిడ్డల్ని కోపడ్డారనుకోండి, వాళ్ళు ఏం చేస్తుంటారు? మరి అవతల వ్యక్తుల మీద చాలా మరి కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఎందుకోసమంటే బిడ్డలంటే వాళ్ళకి ఎంతో ప్రేమ, వారు ప్రేమిస్తూ ఉంటారు. మరి ఒకే ఒక్కసారి మందలిస్తూ ఉన్నప్పుడు ఆ మందలింపు వెనుకున్నటువంటి రహస్యం ఏంటి అని మరి గ్రహింపు కలిగినటువంటి వారంగా ఉండాలి. ఈ నూతన సంవత్సరంలో గతించిన సంవత్సరాల్లో కొన్ని దినాలు నువ్వు శ్రమ పడ్డావేమో, నిందలు పడ్డావేమో, అవమానాలు పడ్డావేమో, ఈ యొక్క కోపం నిమిషం మాత్రమే. ఆయన కృప, ఆయన వాత్సల్యం నిత్యమయంగా నీ ఎడల ఆయన చూపిస్తూ ఉన్నాడని నువ్వు గుర్తెరిగితే ఆ యొక్క కృపని నువ్వు బట్టి ఆనందించగలవు, సంతోషించగలవండి. హల్లెలూయా. ఎంతోమంది మరి ఆ ప్రేమను గుర్తించుకునే వారిగా ఉండట్లేదు, కానీ ఆ యొక్క ఒక్కసారి ఆయన కోపగించుకున్నటువంటి విధానం, ఒక్కసారి ఆయన మందలించినటువంటి విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆ ప్రేమనంతా మరిచిపోయి ఆయన ఎడల కోపం చూపించాడు, నాకు విముఖుడుగా ఉన్నాడు అని ఆయనకు దూరం అయిపోయేవారు ఎంతో మంది ఉన్నారండి. దేవునికే మనం వ్యతిరేకంగా వెలుగు వెళ్ళిపోతే మనల్ని రక్షించేది ఎవరు? మనల్ని కాపాడేది ఎవరు? పాత నిబంధన గ్రంథంలో ద్వితీయోపదేశకాండంలో ఈ రీతిగా రాయబడి ఉంది కదా, నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు నీకు లేడు, స్వస్థపరచువాడను నేనే, గాయపరచువాడను కూడా నేనే అంటున్నాడు ఆయన. గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే, మరణింప చేయువాడిని జీవింప చేయువాడిని కూడా నేనే, నా చేతుల్లో నుంచి విడిపించగల వారెవరు లేరు అని అంటున్నాడు. హల్లెలూయా. అన్నీ కూడా ఆయన చేతుల్లోనే ఉన్నాయండి. కొంతమంది భలే విచిత్రంగా ఏదన్నా శ్రమ వస్తే, బాధ వస్తే దేవునికి దూరం అయిపోతూ ఉంటారు, మందిరానికి దూరం అయిపోతూ ఉంటారు. ఇంకా ఆ శ్రమలో, ఆ యొక్క శోధనలో ఇంకా ఎక్కువగా దేవునికి సమీపంగా వచ్చి ఆ సమస్య నుంచి విడుదల పొందుకునే వారంగా ఉండాలి. కానీ ఇంకా ఎక్కువగా దూరం అయిపోతూ ఉంటే ఆ దేవుని యొక్క కృపని మనం పొందుకోగలమా? దేవుని యొక్క వాత్సల్యతని మనం ఆ పొందుకోగలమండి? ఆయన ఎందుకు ఇంతగా బ్రతిమలాడుకుంటూ ఉన్నాడు? ఆయన తనంతట తాను ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాడు? మనకు మనకు మనం అంత యోగ్యులం కాదు కదా, మనం అంత అర్హత కలిగినటువంటి వారం కాదు. అయినప్పటికీ కూడా మనల్ని బలపరచడానికి తన యొక్క కోపం ఏంటో, తన ప్రేమ ఏంటో మనకు తెలియచేస్తూ ఉన్నాడండి. ఒక తల్లి ప్రేమ మన ఎడలు చూపిస్తూ ఉన్నాడు. ఒక తల్లి కుమార్తెను మందలించిన తర్వాత మరలా కూర్చోబెట్టి చాలా నిదానంగా తను ఎందుకు మందలించిందో, ఇలాగ నువ్వు చేయకూడదు కదా, ఇలాగ చేస్తే నీకు ఆ తప్పు కదా, నువ్వు నష్టపోతావు, నువ్వు మేలు పొందుకో అని ఎంత మంచిగా మరలా తనకి ఆ కోపాన్నంతా ప్రక్కన పెట్టేసి ఆ తన కుమారుడికి కానీ తన కుమార్తె కానీ చక్కగా బోధిస్తూ ఉంటది కదండి.
చాలా చక్కగా నెమ్మదితో తన యొక్క కోపం వెనుకున్నటువంటి ప్రేమని వ్యక్తపరుస్తూ సంజాయిషి ఇచ్చుకుంటూ ఉంటది తల్లి. దేవాది దేవుడు కూడా ఆయన మన ఎడల తల్లి ప్రేమ, ఆయన గొప్పవాడు. ఆయన ఏదైనా చేయి, మనం మనల్ని శిక్షించడానికి, మందలించడానికి, ప్రేమించడానికి, ఏది చేయడానికి కూడా, ఏదైనా చేయడానికి కూడా ఆయన అర్హత ఉంది. అయినప్పటికీ కూడా తను కోపపడినటువంటి సందర్భాన్ని బట్టి మనకి సమాధానం చెప్తూ ఉన్నాడండి, మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చేదను, మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. హల్లెలూయా. ఈ మనం ఏది మన హృదయంలో పెట్టుకోవాలి? ఆ నిమిషం మాత్రం కోపాన్నే మన హృదయంలో పెట్టుకోవాలా, లేదంటే ఆ నిత్యమైనటువంటి కృపని, ఆ గొప్ప వాత్సల్యతని మన హృదయంలో పెట్టుకోవాలా? ఈ రెండు విషయాలు దేవుడు మన ముందు ఉంచుతున్నాడండి. ఏది మన హృదయంలో పెట్టుకుంటే మనం మేలు పొందుకుంటాం, ఏది మన హృదయంలో పెట్టుకుంటే మనం దీవెన పొందుకుంటాం. మన యొక్క ఆలోచనకే ఆయన విడిచిపెట్టేశాడు. మనకి ఇంకా సమాధానం చెప్తూ దాని యొక్క వివరణే మనకి ఇస్తూ ఇంకా మన ఇష్టమని ఆయన తెలియచేస్తూ ఉన్నాడండి. కొంతమంది బిడ్డలు అంటారు కదా, మా అమ్మ నన్ను బాగా కొట్టింది, మా నాన్న బాగా నన్ను కొట్టారు అని వాళ్ళు ఏం చేస్తుంటారంటే తల్లిదండ్రులు కొట్టిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నారు. కానీ ఆ తల్లిదండ్రి ఎందుకు కొట్టారు? మనకి బుద్ధి నేర్పడానికి కదా. పరిశుద్ధ గ్రంథంలో రాయబడి రాయబడి ఉంది కదా, బెత్తము వాడని కుమారుడు దుర్బీజుడైపోతాడంట. తల్లి తండ్రి మందలించిన పిల్లలు ఏమైపోతారండి? దుర్బీజులు అయిపోతూ ఉంటారు. మా ఈ చుట్టుప్రక్కల నివసిస్తున్నటువంటి కుటుంబాల్లో ఒక బిడ్డ తండ్రి తల్లి లేరండి. మరి ఆ బిడ్డ ఎప్పుడు కూడా మరి వాళ్ళ నాయనమ్మల దగ్గర జీవిస్తూ ఉంటాడు. చిన్న కుమారుడు, మరి మందలిచ్చేవారు లేరు. వారి నాయనమ్మ తాత మరి వృద్ధాప్యంలో ఉన్నారు. అయితే ఆ కుమారుడు అటు తిరుగుతా ఇటు తిరుగుతా చెడు అలవాట్లు చిన్న వయసు నుంచే చెడు చెడు అలవాట్లు చేసుకుంటా మరి ఆ చెడ్డ పేరు తెచ్చుకుంటూ బ్రతుకుతూ ఉన్నాడు. ఆ బిడ్డను చూస్తూ ఉంటే జాలేస్తూ ఉంటది. ఎందుకోసం అంటే మందలించే వాళ్ళు ఎవరు లేరు. తల్లి తండ్రి మందలించి బుద్ధి చెప్తా ఉంటే తప్పేంటో తెలుసుకొని మా మంచి జీవితాన్ని జీవించగలుగుతారు. ఎందుకోసమంటే ప్రతి ఒక్కరు కూడా మీరు మీ కుటుంబాల్లో ఉన్నటువంటి బిడ్డల జీవితాన్ని మీరు పరిశీలన చేయండి. వారు ఎదిగేటువంటి సందర్భాల్లో మరి ప్రతి విషయంలో కూడా మనం వాళ్ళని సరిచేస్తూ ఉంటాం, క్రమపరుస్తూ ఉంటారు. వారు మాట్లాడే విధానం కూడా ఇలాగ మాట్లాడాలి, అలాగ మాట్లాడకూడదు, మన ఇతరులను ఇలాగ గౌరవించాలి, ఇలాగ మాట్లాడాలి అని, ఇలాగ సంబోధించాలని బిడ్డల్ని మనం ఏం చేస్తూ ఉంటామంటే కరెక్ట్ చేసుకుంటూ వస్తూ ఉంటాం. వాళ్ళు వింటున్నటువంటి వారు, సరి చేసుకుంటున్నటువంటి వారు మంచి పేరు తెచ్చుకుంటారు, తల్లిదండ్రులకు కూడా మంచి పేరు తీసుకొస్తూ ఉంటారు. అయితే దేవుడు కూడా మనల్ని సరిచేయడానికే, మనకి మంచిని బోధించడానికే మనల్ని నిమిషం మాత్రమే ఆయన కోపడుతున్నాడంట. ఆ కొద్ది కొద్ది సమయమే ఆయన కోపడేది. ఆ నిత్యమైనటువంటి కృపతో గొప్ప వాసనతో మనల్ని ఏం చేస్తున్నాడంట? ప్రేమిస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. ఎవరైనా కూడా ఇంత సంజాయిషి ఎవరైనా మనల్ని ప్రేమించిన వాళ్ళు ఎవరైనా ఇస్తారా అండి? మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి మన కొరకు ఇంతగా ఆయన ఎందుకు కోపడుతున్నాడో కూడా మరలా తిరిగి మనకి తెలియచేస్తున్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా నీకు సమస్య ఉంటే కోపం, దేవుని కోపం నీ మీద ఉంది అని నువ్వు అనుకుంటూ ఉంటే నువ్వు ఇంకా దేవునికి దూరం అవ్వడానికి ఇష్టపడకూడదు. కానీ మరింతగా ఆయన దగ్గరకు వచ్చి ఆయన ప్రేమను నువ్వు పొందుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాండి. ఎంతో మంది తెలియక అజ్ఞానంతో ఏం చేస్తూ ఉంటారంటే మరింతగా ఆ దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. అసలు కనికరించేటువంటి, కృప చూపించేటువంటి, పోషించేటువంటి, బలపరిచేటువంటి, కాపాడేటువంటి ఆయనకే దూరం అయిపోతే మనల్ని కాపాడేవారు ఎవరు? మనల్ని భద్రపరిచేవారు ఎవరండి? మనల్ని పోషించేది ఎవరు? కంటికి రెప్పవలే మనల్ని ఏం చేస్తున్నాడంటే కాపాడుతున్నాడంట. ఆయన కాపుదల మనకి లేకపోతే, ఆయన తోడే మనకి లేకపోతే మనల్ని బ్రతికించేది ఎవరు? మనల్ని కాపాడేది ఎవరు? మనల్ని రక్షించేది ఎవరు? మనల్ని విమోచించేది ఎవరు? ఇప్పుడు రాయబడింది కదా, నీ విమోచకుడగు యెహోవా సెలవిస్తూ ఉన్నాడు. ఆయన మన విమోచకుడుగా ఉన్నాడు. ప్రతి క్షణము కూడా మనల్ని విమోచిస్తూనే ఆయన ఉన్నాడండి. ఆ నిమిషం మాత్రం కోపం కూడా ఎన్నో పర్యాయాలు క్షమించి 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 ఎప్పటికో ఆయన కోపాన్ని చూపించాడేమో. ఆయన వెంటనే వెంటనే కోపాన్ని చూపించేసి ఆయన కాదు, చాలా సహనం కలిగి, చాలా ఓర్పు కలిగి మనల్ని ఎన్నో అవిధేయతలు అతిక్రమాలు క్షమిస్తూ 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 మనం శృతి మించినప్పుడే మనల్ని మన ఎడలు ఏం చూపిస్తాడంటే ఆ నిమిషం మాత్రం కోపాన్ని ఆయన చూపిస్తాడండి. హల్లెలూయా. మనలాంటి తొందరపడేటువంటి ఆయన కాదు కదా. మనుషులంగా మనమైతే ఏం చేస్తుంటాం, తొందరపడతామేమో. కానీ దేవాది దేవుడు ఎంతో జ్ఞాన సంపన్నుడు, ఎంతో ఆలోచనకర్త ఆయన. ఆయన ఆలోచించి ఆలోచించి ఆయన చక్కని విధానంలో మరి ఎన్నోసార్లు క్షమించి ఒక్క పర్యాయం కోపడినప్పుడు ఆయన కోపం వెనక ప్రేమ ఉందని గుర్తెరిగి మరింతగా ఆయన హత్తుకోవాలని, తద్వారా ఆయన కృపని, ఆయన గొప్ప వాత్సల్యతని నువ్వు పొందుకోవాలని ప్రభుపేట తెలియచేస్తున్నా. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నిమిషం మాత్రమే నీకు నేను విముఖుడుగా ఉన్నాను, గొప్ప వాత్సల్యంతో నిన్ను ప్రేమిస్తున్నానని మీరు సెలవిస్తున్నారు ప్రభువా. అందును బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నాను. విమోచకుడు నీవు సెలవిస్తున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు. నిజమే, నీ కోపాన్ని మేము అర్థం చేసుకొని ఆ కోపం వెనుక ఉన్న ప్రేమను గుర్తెరిగిన ఆయన నీకు మరింత దగ్గరగా ఉండి నా తండ్రి నీవు చూపిస్తున్నటువంటి ఆ నిత్యమైనటువంటి కృపని, ప్రేమని మేము పొందుకున్నట్లుగా ఈ నూతన సంవత్సరంలో నీకు మరింత దగ్గరగా మేము ఉండడానికి మీరు మాకు సహాయం చేయమని, నీతో సహవాసం చేస్తూ మేలు పొందుకున్నట్లుగా దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.